ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. అసలు శివాజీ మాట్లాడిన మాటలేంది, సోషల్ మీడియాలో అవి ఎట్లా చక్కర్లు కొడుతున్నాయి? అసలు నిజం చెప్పాలంటే ఆయన మాట్లాడిన మాటలలో టు బి ఆనెస్ట్లీ సి ఈ దాంట్లో కొంచెం కాంట్రవర్సీగా అనిపించవచ్చు, నేను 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 తప్పుగా అనిపించవచ్చు మీకు. బట్ ఇప్పుడు ఫ్రాన్స్ కానీ రష్యాలో కానీ మీరు శారీ కట్టుకుంటే వావ్ అన్నట్టుగా చూస్తారు. Because వాళ్ళ ట్రెడిషన్లో వాళ్ళకి శారీ అనేది వింతగా అనిపిస్తుంది. అదే మీరు నార్మల్ టీ షర్ట్ వేసుకొని షార్ట్ వేసుకొని వెళ్ళాలనుకోండి పట్టించుకొని కూడా పట్టించుకోరు, ఎందుకంటే అక్కడ అందరూ అవే వేసుకుంటారు. కానీ ఇండియాలో ఏమైందంటే చాలా సంవత్సరాల నుంచి, అంటే ముందు తరాలు మాట్లాడట్లే, నేను నైంటీస్ ఎయిటీస్ని మాట్లాడట్లే, ఎందుకంటే అప్పట్లో బ్లౌజులు కూడా వేసుకోకుండా ఓన్లీ శారీ చుట్టుకునేవాళ్ళు. అప్పట్లో మెన్ కూడా తప్పు ఉద్దేశంతో చూడకపోతుండే. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఒక్క చిన్న విషయం, అంటే బట్టలు సరిగ్గా వేసుకొని బయటకు రండి హీరోయిన్లు, మీకే ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా చెప్పిన ఆ పర్స్పెక్టివ్ని మొత్తం తేడాగా అయిపోయింది అనమాట. ఇక్కడ అనసూయ గారు, మీరు నిజంగానే మీ మీద నాకు మంచి రెస్పెక్ట్ ఉండింది ఇంతకన్నా ముందు. ఎందుకు చెప్పాలన్నా, మీరు ఆ ఏజ్లో కూడా మీ ఫ్యామిలీ కోసం కానివ్వండి, మీరు చాలా బోల్డ్గా నటిస్తుంటారే, ఇలా ఉండాలి అనిపించింది. కానీ ఇప్పుడు మాత్రం నిజంగా అలా అనిపించట్లేదు తెలుసా. రీజన్ ఏంటంటే ఆల్రెడీ గొడవ అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంక వదిలేశారు అందరూ. ఆఖరికి చాలామంది పెట్టిన పోస్టులు కూడా డిలీట్ చేసి పడేశారు. కానీ మీరు మాత్రం అగ్గికి ఆజ్యం పోస్తా, నేను ఇంకా పెంచుతా పెంచుతా అని చెప్పేసి ఈ వీడియో పెట్టారు. సో మనం టీవీ స్క్రీన్ పైన నేను అది ప్లే చేపిస్తాను. ఈ వీడియో మీరు ఎప్పుడో వెళ్ళారు కదండి అక్కడికి, మీరు ఎప్పుడో వెళ్ళిన వీడియోని ఇప్పుడు మళ్ళీ పెట్టి దానికి సంబంధించి I'm the happiest around water, missing my travel days, will have to plan one soon. చెయ్యండి, ఎవరు వద్దన్నారు? ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఈ పోస్ట్ పెడితే కావాలి రెచ్చగొట్టడానికి పెట్టిరని అంటారు, అవునా కాదా? ఇంకోటి, సోషల్ మీడియాలో మీ గురించి ఎవరెవరైతే ఏమేం మాట్లాడుతున్నారో వాటన్నిటికీ సంబంధించి మీరు ఫీల్ అయిన విషయం మాకు అర్థమవుతుంది. కానీ ఒక్క విషయం మనము ఓపెన్గా మాట్లాడుకోవాలంటే చాలామంది ఇమ్మెచ్యూర్గా మాట్లాడుతున్నారు ఆ విషయం పైన. Because వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఎందుకండి అంతెందుకు, వార్కలాకి వెళ్ళండి, గోవాకి వెళ్ళండి, అక్కడ రష్యన్సే తిరుగుతారు. అక్కడ వాళ్ళు బట్టలకు పెద్దగా అసలు ఏమీ అంత పట్టించుకొని కూడా పట్టించుకోరు. మరి అలాంటి ప్లేసెస్లలో మీరు చీరలు కట్టుకొని పోతుంటే బాగోదు, అవునా కాదా? ప్లేస్ని బట్టి బట్టలు మార్చుకోండి. మీరు ప్రతి దాన్ని ఒక భూతద్దంలో పెట్టి చూసే బదులు నార్మల్గా ప్లేస్ని బట్టి బట్టలు మార్చుకోండి అని చెప్తున్నాం. Simple simple logic. దీనికన్నా మించి ఇంకా ఇంకేం చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో పోస్ట్ పెట్టడం అవసరమా?
అయితే ఇందులో నా వర్డ్స్ అన్నిటినీ కూడా పెడచెవిన పెడుతున్నారు, తప్పుదోవ పట్టిస్తున్నారు. ఒక స్మార్ట్ ఫోన్ చేతిలో పట్టుకొని నా క్యారెక్టర్ని, అదేవిధంగా నా హస్బెండ్ని, నా పిల్లల్ని, ప్రతి ఒక్కరిని దానికి సంబంధించి ఆ కన్వర్జేషన్లో తీసుకురావడము, ప్రతి ఒక్క అబ్బాయి దాన్ని ఒక డిస్టర్బింగ్ వేలో నాకు చెప్తున్నారు అంటున్నారు కదా, ఆపేయండి కదా. ఇప్పుడు కుక్కతోక వంకర ఉంది అంటే ఆ మొరిగే కుక్కల్ని మొరగనివ్వండి. మీరెందుకు దానికి ఇంకా వెళ్ళి మీరు కూడా వాళ్ళలో కలిసిపోతున్నారు? మీరు ఆపేసేయండి కదా. మీరు ఆపకడ పోవడంతో వాళ్ళు ఇంకా ఇంకా రెచ్చిపోయి చేస్తున్నారు. ఇంకెన్ని రోజులు చేస్తారు? అవసరం లేదు కదా. ఇంకోటి, I have been strong and I will be stronger. ఖచ్చితంగా ఇక్కడ ఇది క్లోత్స్ గురించి కాదు. This is about control, this is about deeply ingrained partial mindset and still fears women who think choose to speak for themselves, and I I will never apologize for doing any of that. Okay. Despite all this being made clear, if you still choose to carry on your same behavior, dear haters, I have so much more for you to be mad at you. Just be patient. ఇప్పుడు నా శత్రువు దగ్గరికి వెళ్ళి రే నువ్వు ఇంకొంచెం నా మీద ఇంక శత్రుత్వం పెంచుకో అని చెప్తానా? చెప్పను obviously. I I try to ignore that guy. ఎందుకు? వాడిని పట్టించుకున్నంత కాలం వాడు నా నెత్తి మీద తాండవం చేస్తానే ఉంటాడు, అవునా కాదా? ఈ విషయాన్ని ఎంతమంది యాక్సెప్ట్ ఖచ్చితంగా కింద మనం టీవీ దాని కింద కమెంట్ చేయండి. మన శత్రువుల దగ్గర దగ్గర ఉండడం కరెక్టే, కానీ ఎప్పుడు వాడి మీదనే ఉంటే నీ జీవితం ఎక్కడికి పోతుంది? అయితే dear haters, I have so much more, ఇంకా ఉంది అంట, ఇంకెందుకు ఇక్కడికి ఆపేయచ్చు కదా. నిజానికి నిన్నటికే ఆపేయచ్చు కదా, ఎందుకు ఇంకా ప్రొలాంగ్ చేస్తూ ఉన్నారు? నా ఉద్దేశం ఏంటంటే ప్రొలాంగ్ చేస్తే ఏమవుతుందంటే మీరు పెంచుతా పోతున్నారు, లొల్లిని పెంచుతా పోతున్నారు. ఒక దగ్గర ఆపేయండి, ఇంకా ఆపేసేయండి, వద్దు. దాని తర్వాత కూడా and if you don't like me but still watch me everything I do, then let's face you let let's face it, you are a fan. నిజంగానే వాళ్ళు మీ ఫ్యాన్సే అండి, దాంట్లో అసలు తప్పే అవసరం, దాంట్లో డౌటే లేదు. ఇప్పుడు మీ హేటర్స్ని మీరు ఫ్యాన్స్ లాగానే చేసుకుంటున్నారు ఖచ్చితంగా, కానీ ఇన్ని రోజులుగా మీ ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు ఇప్పుడు మీకు హేటర్స్ అవుతున్నారు. Because అసలు ఆ ఇన్సిడెంట్లో ఇంకా చెప్ నిజం చెప్పాలన్నా ఈ ఇన్సిడెంట్ మీద నాకు కొంచెం లాజికల్గా మాట్లాడిన వ్యక్తి ఎవరన్నా అనిపించింది శ్రీరెడ్డి. ఎందుకో చెప్తా, ఆమెదొకటి ఆడియో వినిపిస్తా మీకు. I have that.
నేను ఆ పర్టికులర్ పర్సన్ కి ఒకటే అడగాలనుకుంటున్నాను. ఇదంతా చెప్తున్నారు కదా ఎక్స్వైజెడ్, మీరు ప్రొడ్యూసర్స్ కి ఎందుకు చెప్పట్లేదు ఇలాంటి డ్రెస్లు మీరు మూవీస్ లో వేయించకండి, యూత్ ఏం నేర్చుకుంటారు అని? సెకండ్ క్వశ్చన్, మీరు చాలా మంది హీరోలకి మీరు ఫ్రెండ్స్ కదా, మీరు హీరో హీరోస్కి ఎందుకు చెప్పట్లేదు మీ ఆ, ఇదేంటి ఏమంటారు, ఈ సినిమాలో ఒక పర్టికులర్ సీన్ లో అంటే ఎక్స్పోజింగ్ ఎందుకు చేపిస్తున్నారు? ఒక సాంగ్ కి డాన్స్ వేసేటప్పుడు ఎందుకు ఇలాంటివి చేపిస్తున్నారు? మీరు ఐటమ్ డాన్స్లు ఎందుకు వేపిస్తున్నారు? మీరు మూవీ ఇండస్ట్రీలోనేగా ఉన్నారు, మీరు మూవీ ఇండస్ట్రీ లేడీస్ గురించే కదా చెప్తున్నారు. మరి మూవీ ఇండస్ట్రీ లేడీస్ తో చేయించేది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అండ్ ఆల్సో ఈ హీరోలే కదా. మరి అలాంటప్పుడు వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? ఓన్లీ లేడీస్ కి ఎందుకు ఇస్తున్నారు సజెషన్? ఇది చేయించేది మొత్తం ప్రొడ్యూసర్సే కదా.
ఇంకా ఇంకా చాలా మాట్లాడారు. బట్ ఆమె మాట్లాడిన దాంట్లో నాకు మ్యాక్స్ ఆఫ్ దమ్ పాయింట్ అనిపించింది. ఎందుకు అంటున్నా తెలుసా, శ్రీరెడ్డికి సంబంధించి తన మీద చాలా నెగిటివిటీ ఉంది, కానీ నిజం చెప్తా ఫస్ట్ టైం తను మాట్లాడిన మాటలకు నాకు రెస్పెక్ట్ఫుల్గా అనిపించింది. ఇప్పుడు శివాజీ గారు ఓన్లీ హీరోయిన్స్ని టార్గెట్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా. మరి అదేదో కంప్లీట్గా అందరిని అనేది ఉండే, ప్రొడ్యూసర్లని, రైటర్లని, ఎందుకంటే డైరెక్టర్లే కదా చేయించేది, డైరెక్టర్లు రైటర్లు ఆ సాంగ్స్ రాస్తేనే కదా, ఇటు లిరిసిస్టులు రాస్తేనే కదా ప్రొడ్యూసర్లు డాన్సర్లు వాళ్ళందరూ చేసేది. కంప్లీట్గా సినీ ఇండస్ట్రీలో అమ్మాయిలకి సంబంధించి చేసే ప్రతి ఒక్కళ్ళకి, నేను ఇంకా ఎక్క తక్కంటే కాస్ట్యూమ్ డిజైన్ దగ్గరికి వెళ్ళి కూడా మాట్లాడతాను, because అలాంటి డ్రెస్సెస్ ఇవ్వమండి అని చెప్పండి, ఇవ్వరా? కానీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ మాట్లాడుకుందామా, అవి లేకపోతే సినిమా కూడా నడవదు, అది మెయిన్ పాయింట్. ఇప్పుడు శ్రీరెడ్డి మాట్లాడిన దాంట్లో శివాజీ గారు మీకు సినిమా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా హీరోలు, మరి వాళ్ళకెందుకు వెళ్ళి చెప్పరు అంటుంది. ఎందుకంటే అది శివాజీ గారు కాబట్టి ఇన్ని నోర్లు లేస్తున్నాయి. జస్ట్ ఇమాజిన్ అదే మాట ఓ పెద్ద హీరోనో పెద్ద డైరెక్టరో పెద్ద ప్రొడ్యూసరో అంటే ఇన్ని నోర్లు లేస్తాయా? లేవు. ఇంతమంది మాట్లాడతారా? మాట్లాడలేరు. ఎందుకు? అవసరం లేని టాపిక్ అది, అసలు ఇన్వాల్వ్మెంటే అక్కర్లేదు, చాలా మంది పట్టించుకొని పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళు ఆ స్థాయిలో ఉండి మాట్లాడుతున్నారు అని చెప్పి చాలామంది నోర్లు కూడా లేవు. ఇప్పుడు ఇక్కడ బట్టలకి సంబంధించి రోజు రోజుకి ఇదొక అది ఇంకా చాలా విషయాలలో మనం మాట్లాడుకునేటివి ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న వాటి దగ్గర స్ట్రక్ అయిపోతున్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి. ఇప్పుడు శ్రీరెడ్డి ఇంకో మాట కూడా అన్నారు ఫస్ట్ పాయింట్గా, తను ఓన్లీ అమ్మాయిలనే ఎందుకు అంటున్నారు, అక్కడ ఉన్న ప్రొడ్యూసర్స్ నానండి, అదేవిధంగా డైరెక్టర్స్ నానండి అంటున్నారు కదా కదా మరి ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఐటమ్ సాంగ్లు తీసేస్తే అయిపోతుంది కదా, ఎందుకు పెడుతున్నారు? పెట్టకండి. ఐటమ్ సాంగ్లు చూస్తున్నారు, అరే దీనికి ఎక్కువ క్రేజ్ ఉంది అని అంటున్నారు కదా, అవి తీసేసేయండి, అవునా కాదా? ఇప్పుడు ఎంతమంది అవి చూసి ఎంజాయ్ చేస్తున్నారు అనేది అనవసరమైన టాపిక్. ఇప్పుడు ఇదంతా బట్టల గురించి, ఆ చిన్న చిన్న బట్టలు వేసుకొని బయటకు రాకండి ఇవన్నీ మాట్లాడు, ఐటమ్ సాంగులు తీసేయండి సినిమాలకి కంప్లీట్గా. ఏ సినిమాలో ఇప్పటి నుంచి ఐటమ్ సాంగులు ఉండొద్దు. మరి యాక్సెప్ట్ చేస్తారా? చేయలేరు, ఎవ్వరు యాక్సెప్ట్ చేయలేరు. మరి అలాంటప్పుడు శివాజీ గారు మాట్లాడిన దాంట్లో మీకు ఏం తప్పు అనిపిస్తుంది? నిజం చెప్తున్నా, ఆయన మీరు అలా వెళ్తూ ఉంటే ఇలా అంటారమ్మా మిమ్మల్ని. ఇదేం ఫస్ట్ టైం కాదు, ఇలా చాలామంది చెప్పారు. కానీ శివాజీ గారు అన్నారు కాబట్టి ఇంకా చాలామంది ఆయన పాత సినిమాలలో అన్నీ ఇంక్లూడ్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. అట్లాంటి ఇంకా చాలా తీయచ్చు కదా, మరి ఎన్నో తీయచ్చు. ఇప్పుడు మళ్ళీ అనసూయ పెట్టడం పోస్ట్ అనేది కొంచెం చాలామందికి హార్ష్గా అనిపిస్తుంది. అయిపోయింది, ఆయన మహిళా కమిషన్ దగ్గరికి ఇప్పుడు వెళ్ళబోతున్నారు, ఆయన మాట్లాడతాడు అక్కడ, అక్కడికి అయిపోతుంది. ఇంకెందుకు రెచ్చగొడుతున్నారు జనాల్ని? అంటే మీరు లైమ్ లైట్లోకి రావడానికి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే, నిజం చెప్తున్నా. చిన్మయి గారు చాలా మటుకు పోస్ట్లను డిలీట్ చేశారు, ఆ మీద భయపడి డిలీట్ చేయలేదు. ఎందుకంటే ఈ చెత్త, ఈ స్క్రాప్ కొన్ని కొన్నిసార్లు అది అది లాజిక్ అయినా ఇల్లాజిక్ అయినా అర్థం చేసుకోదు అన్న ఉద్దేశంతో తీసేశారు, కొన్ని తీసేశారు నిజంగానే. ఇప్పుడు తిను కూడా ప్రొవోక్ చేయడం కాకుండా నార్మల్గా అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి ఊరుకుంటే బాగుంటుంది. లేదు నేను ఇంకా మీరు ఇంకొంచెం ఓపిక పట్టండి, నేను ఇంకొన్ని పోస్టులు పెడతా, ఇంకా ముందుంది ముసళ్ళ పండుగ అన్నట్టు పెట్టడం కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం. సో ఈ లొల్లంతా శివాజీ మాట్లాడిన మాటల దగ్గరనే వస్తుంది కదా, మరి మీరేమంటారు? ఖచ్చితంగా కమెంట్ చేయండి. అసలు ఎందుకు ఇంతగానం దిగజారిపోతున్నారు డే బై డే? అంటే వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు క్యారెక్టర్ ఎందుకు జడ్జ్ చేస్తున్నారు? నార్మల్గా ఉండండి కదా. టీ షర్ట్లు వేసుకున్న అమ్మాయిలందరూ తప్పు, షార్ట్లు వేసుకున్న అమ్మాయిలందరూ క్యారెక్టర్ వరస్ట్ అన్నట్టు డిసైడ్ చేయకండి. నార్మల్గా నార్మలైజ్ చేద్దామని చెప్పేసి అంటున్నారు. ఇంకొంతమంది ఏంటంటే బట్టలు వేసుకోమని చెప్పి దానికి బాధ అని అంటున్నారు. ఈ రెండు వాదనలో మీరు దేన్ని సపోర్ట్ చేస్తారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఎందుకంటే మీరు కమెంట్ చేస్తే చాలామంది అభిప్రాయం అనేది కూడా తెలుస్తుంది. సో ఇది వాటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ ManamTV.